అద్భుత మాయాలోకం 9వ భాగం. కోసలకు సామంత దేశమైన చంపక దేశానికి కోసల సేనాని విక్రముడు అక్కడి పరిస్థితిని సమీక్షించడానికి బయలుదేరాడు. చంపక దేశానికి తన అనుచరులతో చేరుకున్న విక్రముడు అక్కడ ఒక విడిది గృహంలో బస చేశాడు. అక్కడ పరిస్థితి ఏమిటో, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి విక్రముడు మారువేషంలో తిరిగి తెలుసుకుంటే బాగుంటుందని భావించాడు. తన అనుచరులను తలో దిక్కున పంపి ప్రజల్లో కలిసి తిరుగుతూ వారి అభిప్రాయాలను సేకరించమని ఆదేశించాడు. పిమ్మట విక్రముడు ఒక పరదేశీయుడిలాగా వేషం ధరించి ప్రజల మధ్య సంచరించసాగాడు. తర్వాత ఒక పాకశాలకు వెళ్ళి అక్కడ తింటూ అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారా అని గమనించసాగాడు. ఎవరో ఇద్దరు వ్యక్తులు తమ సంభాషణలో సర్పదంతుడి ప్రసక్తి రావడంతో ఆసక్తిగా వారి మాటలు ఆలకించసాగాడు. వారిలో ఒక వ్యక్తి ఇలా అంటున్నాడు, రామయ్య, నీ పుత్రిక వివాహం జరగబోతుందని మొన్నటి వరకు అందరితో చెప్పుకొని తిరుగుతుంటివి కదా, మరిప్పుడు ఏమైంది? మనిషి బాగా డీలా పడిపోయావు అని అడిగాడు. అందుకు ఆ రామయ్య అనే వ్యక్తి తన పక్కనున్న వ్యక్తితో, ఏం చెప్పమంటావు, కూతురు పెళ్లి కోసం కూడబెట్టిన సొమ్మంతా ఆ సర్పదంతుడు పన్నుల పేరుతో ఉన్నదంతా దోచేశాడు. అయినా ఇంకా వాడికి ధనదాహం తీరక తన అనుచరులను ఉసిగొల్పుతున్నాడు. వారు వచ్చినప్పుడల్లా పన్నుల పేరు చెప్పి దోచుకుంటున్నారు. పైకం చెల్లించని వాళ్లను ఏదొక కారణం చెప్పి చెరసాలకు తీసుకెళ్తున్నారు. మనల్ని ఇక కాపాడే దిక్కు ఎవరూ లేరనిపిస్తోందంటూ వాపోయాడు. అంతా వింటున్న ఆ వ్యక్తి మరల రామయ్యతో, రామయ్య, మెల్లిగా మాట్లాడు, మన సంభాషణను ఆ సర్పదంతుడి అనుచరులు విన్నారే అనుకో, మన కొంప మునుగుతుంది అన్నాడు. అంతా విన్న రామయ్య నిజమే అంటూ మారు మాట్లాడక ఉండిపోయాడు. ఈ సంభాషణంతా విన్న విక్రముడికి అక్కడ ఏం జరుగుతుందో సర్వం అర్థమైపోయింది. ఇక అక్కడి నుండి విక్రముడు తాను బస చేసిన విడిది గృహానికి చేరుకున్నాడు. ఈలోపు విక్రముడు అనుచరులందరూ అక్కడికి చేరుకున్నారు. తాము విన్న విషయాలను, చూసిన విషయాలను, రహస్యంగా సేకరించిన ప్రజాభిప్రాయాలను విక్రముడికి వివరించారు. అంతా విన్న విక్రముడు తాను తెలుసుకున్న విషయాలను, తన అనుచరులు తీసుకొచ్చిన అభిప్రాయాలను కలిపి ఒక సమగ్ర నివేదిక తయారు చేశాడు. పిమ్మట తన అనుచరులతో కలిసి తిరిగి కోసలకు బయలుదేరాడు విక్రముడు. కోసల చేరుకున్న విక్రముడు చంపకదేశంలో తాను తయారు చేసిన సమగ్ర నివేదికను రాజుగారికి అందజేశాడు. ఆ నివేదికను ఆమూలాగ్రం పరిశీలించిన రాజుకు తాను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థమైపోయింది. అప్పటికప్పుడు మహామంత్రి సుముఖుడిని, సేనాని విక్రముడిని పిలిపించాడు. అత్యవసర సమావేశం ఏర్పాటు గావించాడు. ఆ సమావేశంలో చంపకదేశం గురించి కూలంకషంగా చర్చించి అక్కడ ఏం చేస్తే ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉంటాయో ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం ప్రకారం చంపక ప్రభువు సర్పదంతుడిని పదవీచ్యుతుడిని గావించి ఒక రాజప్రతినిధిని ఏర్పాటు చేయడం. ఆ నిర్ణయం విని సుముఖుడు, విక్రముడు రాజు నిర్ణయాన్ని అభినందించారు. తమ మద్దతును తెలిపారు.
పిమ్మట సర్పదంతుడిని గద్దె దింపడం కోసం రాజు ఒక లేఖను రాయించాడు. ఆ లేఖను ఆసాంతం చదివిన విక్రముడు, సుముఖుడు మయూరధ్వజుడి నిర్ణయాన్ని హర్షించారు. ఆ లేఖ మీద రాజముద్రికను ముద్రించి ఒక దూత ద్వారా ఆ లేఖను చంపకదేశానికి పంపించాడు మహారాజు. ఆ లేఖను అందుకున్న సర్పదంతుడు ఆగ్రహావేశాలతో ఊగిపోయాడు. తనను సింహాసనం దించి ఆ పదవిని మరెవరికో కట్టబెట్టి తనను తీసి పారేయడంతో సర్పదంతుడికి ఆవేశం నిలువెల్లా ఆక్రమించుకుంది. కానీ చేసేదేమీ లేక మహారాజు గారి ఆజ్ఞను శిరసావహించాడు. తమ చంపకదేశం అతిపెద్ద సామ్రాజ్యమైన కోసలకు సామంత దేశం. అంతేకాక తన సోదరి కోసల ప్రభువుకు భార్య. ఈ కారణాల చేత సర్పదంతుడు మారు మాట్లాడక మహారాజు నిర్ణయానికి తలవంచాడు. రాజ్యాధికారాన్ని వదులుకుని సింహాసనాన్ని రాజప్రతినిధులకు అప్పగించాడు. పిమ్మట చంపకదేశంలో ఉండటానికి మొహం చెల్లక అక్కడి నుండి ఎటో వెళ్ళిపోయాడు. ఆనాడు మహారాజు సంపంగి అంతఃపురానికి బయలుదేరాడు. సంపంగి ప్రధాన పరిచారికైన లతిక రాజుగారి రాకను తెలియజేయడానికి సంపంగి శయ్యాగారానికి వెళ్ళింది. మధువు తాగుతూ నెమలి నాట్యం చూసి వినోదిస్తున్న సంపంగి లతికను చూడగానే ఏమిటి సంగతి అని అడిగింది. మహారాణి, మహారాజు గారు తమ శయ్యాగృహానికి విచ్చేస్తున్నారని తెలుపమన్నారని చెప్పింది. అది వినగానే ఉలిక్కిపడి సర్దుకున్న సంపంగి లతికను చూసి సరే నువ్వెళ్ళు అని పలికింది. లతిక సంపంగికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మహారాజు వచ్చేలోపు సంపంగి తాను సేవిస్తున్న మధువును పారబోసింది. నెమలిని అక్కడి నుండి పంపివేసింది. చింతాక్రాంతురాలై ఉన్నట్టు నటించసాగింది. మహారాజు శయ్యాగృహంలోకి ప్రవేశించాడు. తన చిన్నరాణి సంపంగిని చూసి కలవరపడ్డాడు. ఏం జరిగిందో అని ఆందోళన చెందుతూ సంపంగిని సముదాయిస్తూ సంగతేమిటా అని ఆరా తీశాడు. అప్పుడు సంపంగి, మహారాజా, మా సోదరుడు ప్రజలను పీడించి పన్నులు వసూలు చేస్తున్నాడన్న నెపంతో సింహాసనం నుండి దింపేశారు. మా తాతగారి హయాం నుండి చంపకరాజ్యం పరిపాలిస్తున్నారు. కానీ నేడు మా సోదరునికి తీరని అవమానం జరిగింది. ఒక సోదరిగా ఆ అవమానాన్ని నేనెలా సహించగలను అనుకున్నారు? మా సోదరుడు మొహం చెల్లక ఎటో వెళ్ళిపోయాడని నాకు వార్త అందింది. ఇక నన్నెలా సంతోషంగా ఉండమంటారని మహారాజుని ప్రశ్నించింది. అంతా విన్న మహారాజు సంపంగి అడిగింది సమంజసమే కదా అనుకున్నాడు. కొద్దిసేపు ఆలోచించి ఇలా అన్నాడు. రాణి, నీవు చింతించవలదు. మీ సోదరుడు ఎక్కడున్నా మేము వెతికించి రప్పిస్తాం. అంతేకాదు, మీ సోదరుడు ఇక్కడే మన కోసల రాజ్యంలోనే ఎంతకాలమైనా ఉండొచ్చని పలికాడు. అంతా విన్న సంపంగి ఎంతగానో సంతోషించింది. తన సోదరుడు ఇక్కడే ఉంటాడన్న ఆలోచన రాజుగారి నోటి వెంట రావడం సంపంగికి మరింత సంతోషాన్ని కలిగించింది. కొద్దిసేపటి తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయిన మహారాజు సర్పదంతుడిని ఎక్కడున్నా సరే గాలించి వెంట తీసుకురమ్మని కొంతమంది భటులను నాలుగు దిక్కులకు పంపించాడు. నాలుగు దిక్కులలో వెతికిన భటులు ఎక్కడో ఉన్న సర్పదంతుడిని చూసి కోసల దేశానికి మహారాజు గారి వద్దకు తీసుకొచ్చారు.
మహారాజును చూడగానే తలదించుకొని ఏమీ మాట్లాడకుండా మహారాజుకు పాదాలకు ప్రణమిల్లాడు సర్పదంతుడు. దీనావస్థలో కనిపించిన సర్పదంతుడిని చూసి మహారాజుకు జాలి కలిగింది. తన భార్యకు సోదరుడు కావున ఆ జాలి మరింత ఎక్కువైంది. సర్పదంతుడిని చూసిన రాజు మయూరధ్వజుడు, సర్పదంత, నీవు ఎక్కడికి వెళ్ళవలసిన అగత్యం లేదు. నీ రాజ్యం ప్రస్తుతం మా ఆధీనంలో ఉంది. పరిస్థితులన్నీ చక్కబడ్డాక కావాలంటే నీవు ప్రజలను పీడించకుండా పరిపాలిస్తానంటే నీ రాజ్యం నీకు అప్పగిస్తాం. అప్పటి వరకు నీవిక్కడ ఎంతకాలమైనా ఉండొచ్చని పలికాడు. ఆ మాటలకు మౌనంగా తల నిలువున ఆడించాడు సర్పదంతుడు. అతడు తీవ్ర పశ్చాత్తాపంలో ఉన్నాడని రాజు గ్రహించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సంపంగికి కబురు పంపించాడు రాజు. తన సోదరుడు కోసల రాజభవనంలో ఉన్నాడన్న కబురు సంపంగికి తెలియగానే హుటాహుటిన అక్కడికి చేరుకుంది. తన సోదరుడిని చూసి క్షేమ సమాచారాలు విచారించింది. పిమ్మట చుట్టుపక్కల ఎవరూ లేని సమయం చూసి సర్పదంతుడు సంపంగితో ఇలా అన్నాడు. సోదరి, సమయస్ఫూర్తితో చక్కని ఎత్తుగడ వేసి నన్ను ఇక్కడికి రప్పించావు. ఇక నేను కోసల రాజకోటలో పాగా వేసినట్టే అంటూ పకపకా నవ్వాడు. అది చూసిన సంపంగి, ఈ సంపంగి ఎత్తుగడ అంటే అంతే మరి అని నవ్వుతూ పలికింది. సర్పదంతుడు కోసల రాజ్యంలోనే ఉండిపోయాడు. చంపకరాజ్యం మహారాజు మయూరధ్వజుడు అధీనంలో ఉండిపోయింది. అక్కడ నియమించిన రాజప్రతినిధులు ప్రజలపై విధించిన అక్రమ పన్నులను తొలగించారు. చెరసాలల్లో మగ్గుతున్న అందరినీ విడుదల చేశారు. ప్రజలంతా రాజు మయూరధ్వజుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. చంపకరాజ్యంలో ఉన్న మిగిలిన సమస్యలను పరిష్కరించడానికి రాజప్రతినిధులు శ్రీకారం చుట్టారు. అది చూసి ప్రజలు వారిని కొనియాడసాగారు. సర్పదంతుడు మంచివాడేలా నటిస్తూ కోసల రాజభవనంలో అందరి అభిమానం సంపాదించడం మొదలుపెట్టాడు. తన మేనల్లుల ప్రవర్తనను, తీరును గమనించసాగాడు. వారు అన్ని విషయాల్లోనూ బాగా మందకొడిగా ఉండటం గమనించాడు. వారిని అడ్డం పెట్టుకుని తానెందుకు కోసల సింహాసనాన్ని ఆక్రమించకూడదనే దురాలోచన సర్పదంతుడిని ఆక్రమించింది. అందుకు చాలా తెలివిగా ఆలోచించి పథకం వేయాలని నిర్ణయించుకున్నాడు. ఎవరికి ఏమాత్రం అనుమానం పొడసూపినా తన ఉనికికే ప్రమాదమని తలంచాడు. మహారాణి మందారవల్లిని తరచూ కలుస్తున్న మహారాజు ఆమెకు అన్యాయం చేశానని భావిస్తూ కలత చెందేవాడు. అప్పుడు మందారవల్లే మహారాజును ఓదారుస్తూ నచ్చ చెప్తుండేది. మందారవల్లి మహారాజు వచ్చినప్పుడల్లా రాకుమారుల గురించి విచారించేది. సర్పదంతుడు అందరితో మంచిగా ఉన్నట్టు నటిస్తూ క్రమంగా అందరి అభిమానం చూరగొనడం ఆరంభమైంది. అది గమనించిన మయూరధ్వజుడు సర్పదంతుడిలో పరివర్తన వచ్చిందని భావించాడు. తొందరలోనే సర్పదంతుడిని చంపక దేశానికి పంపేయాలని నిర్ణయించుకున్నాడు. సర్పదంతుడు రాజ్యసభలో జరిగే సభలలో, సమావేశాల్లో హాజరయ్యేవాడు. అన్నీ గమనిస్తూ ఆయా పరిస్థితులను తనకు ఎలా అనుకూలంగా మార్చుకోవచ్చో ఆలోచిస్తూ ఉండేవాడు. తన సోదరి సంపంగితో అప్పుడప్పుడు కోసల రాజ్య వ్యవహారాలను గురించి చర్చించేవాడు.
సంపంగికి అనుమానం పొడసూపకుండా జాగ్రత్త పడేవాడు. ఎలాగైనా కోసల సింహాసనాన్ని ఆక్రమించాలని ఎత్తుగడ వేసిన సర్పదంతుడు ఆ దిశగా తన ప్రయత్నాలను ఆరంభించాడు. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. అద్భుత మాయాలోకం.